హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పొడుపు కథ ఏంటంటే, ఎంత దానం చేసినా తరగనిది, అంతకు అంతా పెరిగేది ఏమిటది? ఆ పొడుపు కథ విప్పి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి గాజు సీసాలో కానీ చిన్నగా మూతి ఉండే సీసాలో కానీ మనం ఏదైనా సరుకులు పోసి పెడుతూ ఉంటాము. చూడండి, ఇలా పోసేటప్పుడు పక్కలంతా పడిపోతూ ఉంటాయి. మళ్ళీ దీన్ని ఇలా ప్లేట్ పెట్టినాము కాబట్టి సరిపోయింది, లేదంటే పక్కనంతా పడిపోతాయి. అవి మళ్ళీ మనం దీంట్లోకి ఎత్తుక్కోలేము, లేదని అలాగని పడేయలేము. అలా కాకుండా ఒక్క గింజ కూడా కింద పడకుండా ఎలా మనం దీంట్లో పోసుకోవాలనేది ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. చూడండి, మన ఇంట్లో న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ తీసుకొని ఇలా అయితే మనం కోన్ మాదిరి చేయండి. కోన్ మాదిరి చేసి దాంట్లో నుంచి కనుక మనం ఏవైనా ఎంత చిన్న సరుకులైనా ఎంత సన్నగా ఉండేటివైనా కూడా మనం ఇలా ఈజీగా పోసుకోవచ్చు. కొన్ని కూడా కింద పడకుండా నీట్గా అయితే మనం ఏ దాంట్లో పోసుకోవాలనుకుంటున్నామో దాంట్లో అయితే పోసుకోవచ్చు. చిన్న పేపర్ సాయం అయితే ఇలా చేయొచ్చు అనమాట. ఇంకా మనకు కింద పడతాయనే టెన్షన్ ఉండదు, అవి పడి ఉలికిపోతాయనే భయము ఉండదు. ఏదైనా సరే ఎంత చిన్న మన బాటిల్కు మూతకి ఎంత చిన్నది ఉన్నా సరే పోసేసుకోవచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, ప్లీజ్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చికెన్ తెచ్చుకుంటాం కదా, బిర్యానీకైనా కర్రీకైనా ఏ దానికైనా సరే చికెన్ అయితే తెచ్చుకుంటాం కదా. చికెన్ తెచ్చుకున్నప్పుడు మనం కర్రీ చేసినా బిర్యానీ చేసినా ఒక్కొక్కసారి ముక్కలు అనేది నీచు వాసన వస్తూ ఉంటాయి. అలా నీచు వాసన రాకుండా మనం ఎలా చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను. చాలామంది వంట చేసిన తర్వాత నీచు వాసన వస్తుందండి కర్రీ కూడా. అలా కాకుండా ఇలా ఒక బౌల్ అయితే నీళ్ళు తీసుకోండి, దాంట్లో ఇలా ఒక హాఫ్ నిమ్మకాయనైతే పిండండి. పిండిన తర్వాత కొద్దిగా ఉప్పును వేయండి. ఉప్పును వేసి ఈ చికెన్ ముక్కలన్నీ ఈ వాటర్లోకి వేసేయండి. ఉప్పు నిమ్మకాయ వేసిన వాటర్లోకి అయితే వేయండి. వేసినామంటే ఈ ముక్కలకు ఉండే నీచు వాసన అంతా పోతుందనమాట. ఇలా వేసిన తర్వాత మనం దీన్ని శుభ్రంగా కడిగి తర్వాత కర్రీ వండుకున్న బిర్యానీ వండుకున్న నీచు వాసన అస్సలు రానే రాదు. థర్డ్ టిప్ అండి. థర్డ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి సబ్బులు ఇంకా మనం వాడిన తర్వాత ఇలా చిన్న చిన్నగా అయిపోయిన తర్వాత వీటిని అయితే పడేస్తూ ఉంటాము, లేదంటే ఎక్కడైనా పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా వీటిని ఎలా రీయూజ్ చేసుకోవాలి, మనము ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇవి పనికిరాని వాటితోటి మళ్ళీ మనము మన ఇంట్లో వస్తువుని ఎలా క్లీన్ చేసుకోవాలనేది వీడియో అయితే షేర్ చేస్తాను. చూడండి, మన ఇంట్లో బాత్రూంలో పీటలు వాడుతూ ఉంటాం కదండి, వాడుతూ ఉంటాం కాబట్టి మనం స్నానం చేసేటప్పుడు సోప్ మరకలు కానీ లేదంటే జిడ్డు ఇలా అంతా పట్టేస్తూ ఉంటుందన్నమాట. మనం ఎంత క్లీన్ చేసినా కూడా నీట్గా అయితే క్లీన్ కావు. అలానే ఇవి బాత్రూంలో ఉన్నా కూడా చూడడానికి అసహ్యంగా ఉంటాయి, సరిగ్గా కనిపించవు. అలాంటప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలంటే మన ఇంట్లో గిన్నెలు కడిగే స్టీల్ది పీచు ఉంటుంది కదండి, ఒకటి పాతది అయితే పెట్టేసుకోండి బాత్రూంలోనే. దాంతో ఇలా కవర్ వేసుకుంటాం కదా, ఆ కవరు చాలామంది డైరెక్ట్గా ఇలా రుద్దాలంటే ఇష్టపడరనమాట. అందుకోసం అనేసి ఏదైనా గ్లౌజ్ కానీ లేదంటే కవర్ కానీ వేసేసుకోండి చేతులకి. నా దగ్గర గ్లౌజ్ లేవు, అందుకోసమనే కవర్ అయితే వేసుకున్నాను. నేను ఎప్పుడు క్లీన్ చేసినా కవర్లే వేసుకొని క్లీన్ చేస్తానన్నమాట. ఇంకా ఇలా కనుక మనం రుద్దేసినామంటే చూడండి రెండే రెండు నిమిషాల్లో నీట్గా క్లీన్ అయిపోతుందన్నమాట. దీనికోసం మళ్ళీ మనం ఎక్కువ కష్టపడకుండా అవి ఇవి వేసి రుద్దాల్సిన అవసరం లేకుండా ఒక్క రూపాయి డబ్బు ఖర్చు పెట్టకుండా ఈ బాత్రూంలో ఉండే పీటలను కానీ బకెటర్ని కానీ మగ్గుల్ని కానీ వేటినైనా సరే ఇలా మిగిలిపోయిన సోపులను పడేయకుండా క్లీన్ చేసుకున్నామంటే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. టైం సేవ్ అవుతుంది, ఎక్కువ టైం పట్టదు. రెండే రెండు నిమిషాల్లో అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే చూడడానికి కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట బాత్రూంలో. చూడండి రెండే రెండు నిమిషాల్లో ఎంత నీట్గా అయిపోయిందో, కొత్త దానిలో అయిపోయింది కదా, తలతల మెరుస్తూ ఉంది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, సోపులు పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాలు పోయించుకుంటాం కదా, పాలు పోయించుకున్న తర్వాత మనం చాలామంది అలానే ఇంకా ఆ గిన్నె అలానే కాగబెట్టేస్తూ ఉంటాం. అలా అస్సలు కాగబెట్టకూడదండి. ఎందుకంటే మనము పాలు పిండేటప్పుడు చాలా దాంట్లో అయితే డర్ట్ పార్టికల్స్ అయితే పడిపోతూ ఉంటాయి. అందుకోసం అనేసి, లేదంటే ఆ బర్రెవి వెంట్రుకలు అలా పడిపోతూ ఉంటాయన్నమాట. అందుకోసం అనేసి ఎప్పుడైనా సరే మనం పాలు కాంచాలన్నప్పుడు పాలను వేరే గిన్నెలోకి వడగట్టేసి తర్వాత మాత్రమే పాలు కాంచుకోవాలన్నమాట. అలా కాంచడం వల్ల మనం దాంట్లో ఏది పడినా కూడా అవి అలానే మనం కాగపెడతాం కాబట్టి పెరుగు కూడా స్మెల్ ఒకలాంటి స్మెల్ వస్తుందన్నమాట. దాంట్లో మనం ఎంత నీట్గా పెరుగు తోడు పెట్టినా కూడా పెరుగు అనేది స్మెల్ వస్తుంది, మనం కూడా తాగాలన్నా కూడా మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెన్నులు అయితే ప్రతిరోజు వాడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి చేతులపైన ఏదైనా గుర్తు పెట్టుకోవాలనేసి రాసుకుంటూ ఉంటాము. లేదంటే పిల్లలైతే స్కూల్కి వెళ్తే ఇంకా చేతుల నిండా పెన్నులతో గీక్కొని కానీ రాసుకొని కానీ అలా వస్తుంటారనమాట. నాకైతే పెన్ను కనపడిందంటే చేతుల్లో ముగ్గులు వేసుకునే అలవాటు ఎక్కువ. అందుకోసం అనేసి మనం దాన్ని క్లీన్ చేసుకోవాలంటే మళ్ళీ సోప్ పెట్టడము అదంతా చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా మన ఇంట్లో నెయిల్ రిమూవర్ ఉంటుంది కదండి, మనం ఎంత చేతిపైన గీక్కున్నా కూడా కొద్దిగా వేసేసినామంటే దానికై అదే కారిపోతుందన్నమాట.
ఎక్కువ కష్టపడకుండా నిమిషాల్లో చేసుకునే పనులు క్షణాల్లోనే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. టైం సేవ్ అవుతుంది మనకు, చేతికి మళ్ళీ మనం రాసుకున్నామా గీసుకున్నామా అనేది కూడా కనిపించకుండా ఉంటుంది. పిల్లలకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే పిల్లలు అంతా గీక్కొని వస్తుంటారు కదా, వాళ్ళకు సోపు పెట్టి రుద్ది రుద్ది కడుగుతుంటాం. అలా కాకుండా ఇలా కొద్దిగా నెయిల్ రిమూవర్ వేసినామంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్. చూడండి, మనమైతే ఏదైనా సరే సరుకులు అనేది ఇలా ఓపెన్ చేస్తాం కదా, ఓపెన్ చేసిన తర్వాత కొన్ని వాడిన తర్వాత అలానే పెట్టేస్తూ ఉంటాం. అలా పెట్టడం వల్ల దానికి ఉండే స్మెల్ అనేది పోతుంది. తర్వాత దాంట్లోకి చీమలు కానీ పురుగులు కానీ బొద్దింకలు కానీ పోతూ ఉంటాయి. అలా కాకుండా మనకు డబ్బా లేనప్పుడు మనము దాన్ని అలానే పెట్టేయకుండా ఇలాంటి రబ్బర్ బ్యాండ్లు అయితే ఉంటాయి కదండి, ఆ రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా చుట్టేసినామంటే మనకి టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. దాంట్లోకి ఏమన్నా పురుగులు కానీ చీమలు కానీ పోతాయనే టెన్షన్ ఉండదు. ఇప్పుడు మనం ఇది ధనియాలు కదండి, ధనియాల స్మెల్ కూడా బయటికి పోతుందని లేకుండా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఎక్కడ సెల్ఫ్లో పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా టెన్షన్ లేకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టి పెట్టుకుంటాం కదండి. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పటికప్పుడు పట్టుకోవడం కంటే ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటారు. ఎందుకంటే మనం ఏది చేసుకోవాలన్నా కూడా త్వరగా అయిపోతుంది. అలాగే మనం ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది అనేసి పట్టి పెట్టుకుంటాము. నేనైతే ఇది అల్లం, కొత్తిమీర, వెల్లుల్లిపాయ మూడు వేసి మిక్సీ పట్టేసినాను అనమాట. ఇది నల్లగా కాకుండా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా పైన మనం మిక్సీ పట్టి ఒక బాక్స్లోకి తీసుకున్న తర్వాత చూడండి, ఇలా పైన కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా కలిపేసి పెట్టేసినామంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకునేటప్పుడే ఉప్పు కూడా వేసి పట్టుకోవాలన్నమాట. బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే బుక్స్ చదువుతూ ఉంటాం కదా, చాలామందికి అయితే బుక్స్ చదివే అలవాటు ఉంటుంది. మనం బుక్స్ చదివేటప్పుడు మనం ఇక్కడి వరకు చదివాము, తర్వాత ఇంకా ఏదో పని మీద వెళ్ళిపోయాము, మళ్ళీ మనం వచ్చి ఎక్కడ చదివాము అనేది వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇలా అయితే చెయ్యండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏంటంటే మన ఇంట్లో పెన్నుల క్యాపులు ఉంటాయి కదండి, ఆ క్యాపుల్ని మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా కాకుండా వాటిని ఎలా యూజ్ చేసుకోవాలనేది ఈరోజు మీకు షేర్ చేస్తాను. మామూలుగా అయితే మనము పెన్నుల క్యాపులు పెన్నులు అయిపోయిన తర్వాత క్యాపులను కూడా పడేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా పెన్ క్యాపుల్ని కనుక పెట్టేసినామంటే మనం ఇక్కడ వరకు చదివాము, ఇంకా మళ్ళీ తర్వాత చదువుకుందాం పని ఉంది అని వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ వరకు పెట్టేసినామంటే మళ్ళీ మనం పని అయిపోయిన తర్వాత వచ్చేసి ఓపెన్ చేసినామంటే ఇంకా ఇక్కడ వరకు చదివామనేసి మళ్ళీ ఆ నుంచి చదవచ్చు అనమాట. టైం వేస్ట్ కాకుండా ఉంటుంది, వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఇంతకుముందు అయితే ఇలా మర్చి పెట్టేవాళ్ళనమాట ఒక చోట, అది ఎక్కడి వరకు చదివామనేది మళ్ళీ వెతుక్కోవాల్సి వస్తుంది అలా మర్చడం వల్ల. దానికంటే ఇది బెస్ట్ అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you అండి, బాయ్ అండి.